నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Iran, the fall of the Mullah empire. ఈ వీడియోలో మీకు విషయాన్ని చాలా క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను. ఒక దేశం చనిపోతున్న శబ్దం బాంబులతో కాదు, బుల్లెట్లతో కాదు, ఖాళీ కడుపులతో. సామ్రాజ్యాలు యుద్ధాలతో కూలిపోలేదు, ఆకలితో కూలిపోయాయి. ఇప్పుడు అదే ఇరాన్లో కూడా జరుగుతోంది. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఇరాన్ ఒక జైలు కాదు, ఒక అగ్నికుండం. టెహ్రాన్, ఇస్ఫాహాన్, మషాద్, షిరాజ్, తబ్రిజ్ వందకు పైగా నగరాలు ఒకే స్వరం పలుకుతున్నాయి, ముల్లాలు దిగిపోవాలి. ఇది మతానికి వ్యతిరేక ఉద్యమం కాదు, ఇది ముల్లా పరిపాలన చేసిన ఆర్థిక హత్యకు వ్యతిరేకంగా ప్రజల తిరుగుబాటు. డాలర్ విలువ ఎనిమిది వందల ఇరవై ఐదు శాతం కూలిపోయింది. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో ఒక డాలర్ యాభై ఐదు వేల రియాల్, కానీ ఇప్పుడు అదే ఒక డాలర్ పద్నాలుగు లక్షల రియాల్. డాలర్ విలువలు మూడు వందల బిలియన్ల నుంచి ముప్పై బిలియన్లకు పడిపోయాయి. ఇన్ఫ్లేషన్ ఇంత భయంకరంగా పెరిగింది. చాలా కుటుంబాలు రోజుకు ఒక పూట రోటీ మాత్రమే తింటున్నాయి. బీఫ్, చికెన్ ఒక కల, నీళ్లు కొరత, ఉద్యోగాలు లేవు, భవిష్యత్తు కంటికి కనిపించటం లేదు. అందుకే ఈసారి I R G C, intelligence, morality police, civil police, private ఆర్మీలు అన్నీ కలిసి కూడా ఈ ఉద్యమాన్ని అణిచివేయలేకపోతున్నాయి. రెండు వేల మందికి పైగా ప్రొటెస్టర్లు ఇప్పటికే హతమయ్యారు. కానీ ఉద్యమం ఉవ్వెత్తున ఇంకా ఎగిసిపడుతూనే ఉంది. అలీ ఖమేనీ ఇప్పుడు ప్రజల్లో లేదు, దేశంలో కూడా లేదని సమాచారం. ఎక్కడున్నాడో ఎవ్వరికీ తెలియదు. మూడు నెలలకు ఒకసారి ఒక ఫత్వా వీడియో, ఒక రాజు కాదు, ఒక భూతంలా కనిపిస్తున్నాడు. ఖమేనీ ఇంటర్నెట్ కట్ చేశాడు. ఇలాన్ మస్క్ స్టార్లింక్ ఆన్ చేశాడు. కరెంట్ కట్ చేశారు. ప్రజల మొబైల్ టార్చులతో రోడ్లపైకి వచ్చారు. ఇది ఇరవై ఒకటవ శతాబ్దానికి తిరుగుబాటుగా కనిపిస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రెజా షా పడ్డాడు. రుహొల్లా ఖుమేనీ ముల్లా రాజ్యాన్ని స్థాపించాడు. అక్కడే ఇరాన్ భవిష్యత్తు చనిపోయింది. ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదికి రివర్స్ స్క్రిప్ట్ నడుస్తోంది. అర్థం కాలేదా? I will help Iran people అంటున్నాడు Trump. U S A Delta Force border వద్ద ఇజ్రాయెల్ రెజీమ్ చేంజ్ ప్లాన్లో పెలావి రెజాషా కొడుకు యుఎస్ఏ నుంచి ప్రజలను రెచ్చగొడుతున్నాడు. ఈ కథలో మరి విజేత ఎవరు అని భావిస్తున్నారా? అదేనండి, యుఎస్ఏనా, ఇజ్రాయిలా, రష్యానా, చైనానా? అర్థం కాని సందిగ్ధంలో ఉన్నారా? కానీ ఈ కథలో విజేత వీళ్ళెవరూ కాదు. నిజం చెప్తున్నాను, వీళ్ళెవ్వరూ కాదు. ఈ కథలో అసలైన శక్తి ఏంటో తెలుసా? ఖాళీ కడుపు, ఆకలితో అలమటిస్తున్న ప్రజలు.
ఆకలితో లేచిన ప్రజలను ఏ సైన్యం ఆపలేదు, ఏ మతం కట్టిపెట్టలేదు, ఏ సామ్రాజ్యం ఎదుర్కోలేదు. ఇది ఇరాన్ కథ కాదు, ఇది మానవ చరిత్ర. మనందరం గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం రోజు చెప్తున్నానండి, R voice R voice political. పొలిటికల్లో రెగ్యులర్గా వీడియోస్ చేయలేకపోతున్నాం మాకున్న చిన్న చిన్న కారణాల వల్ల. ఖచ్చితంగా మంచి వీడియోలనే తీసుకొని వస్తాం. బట్ అవి చేయడానికి మాకు ప్రోత్సాహం ఏంటి అంటే మీరు చేసే సబ్స్క్రిప్షన్. సో ప్లీజ్ రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకొస్తాం. ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి, అది చాలా ముఖ్యం. అండ్ are వాయిస్ని ఆర్థికంగా నడిపించడానికి నిజంగా కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా మా ఛానల్కి ఎంతో ఎంతో ఉపయోగపడుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాం, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.